Karthika Masamlo Vanabhojanalu చేస్తారు కదా స్వామి, అసలు Vanabhojanalu Usiri Chettu కింద ఎందుకు చేస్తారు? దీనికి ఏదైనా కారణం ఉందంటారా?
Vanabhojanalu Usiri Chettu కిందే అంటే మనం ఎక్కడైనా కానీ సరే ఈ Karthika Masam కానీ భాద్రపద మాసం కానీ ఈ మాసాలైనా ఏ పూజా పద్ధతులైనా కానీ మనకు పంచభూతాలకు ఆధీనంగా అనంగా పంచభూతాల వల్ల మనకు కలిగేటటువంటి ఇబ్బందుల నుండి ఏవైతే రోగకారక శక్తిని పెంపొందించడానికి నియమించినటువంటి ఈ యొక్క పద్ధతులను చెప్పొచ్చు. Usiri Chettu కింద మనము వెళ్ళి అక్కడ Usiri Chettu కింద శుభ్రము చేసుకొని వారు అక్కడ కూర్చొని ప్రాతకాలం నుండి సాయంకాలం వరకు అక్కడ Usiri Chettu దగ్గర పూజ చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణ చేసి ప్రాతకాలమేమో విష్ణు సహస్రనామ పారాయణ, సాయంకాలమేమో లలితా సహస్రనామ పారాయణ చేసుకొని మధ్యాహ్నం అంతా కూడా అక్కడ భోజనాలు చేసుకొని అక్కడ కొద్దిగంత సేద తీరడం వల్ల ఆ యొక్క Usiri Chettu యొక్క శ్వాసను అంటే ఆ గాలిని, ఆ చెట్టు యొక్క గాలిని మనము పీల్చడం వల్ల మన శ్వాసనాళాలన్నీ కూడా బలపడతాయని చెప్పొచ్చు. అందుకనే ఆ యొక్క శ్వాసను పీల్చడం వలన, ఆ Usiri Chettu యొక్క గాలిని పీల్చడం వల్ల మనిషి యొక్క ఈ శ్వాసనాళాలన్నీ బలపడి వారు ఆయురారోగ్యాలు పొందుతారని చెప్పొచ్చు. అందుకనే ప్రత్యేకంగా Vanabhojanalu Usiri Chettu క్రింద చేయాలని చెప్పడం జరుగుతుంది.